ఆన్ గోయింగ్ ఇష్యూస్ మీకు తెలుస్తుంది తెలిసిందే నేను చాలా రోజులుగా క్వైట్ కొన్నా నా పనులు చేసుకుంటున్నాను నా సినిమా పనుల మీద మా ప్రమోషన్స్ కానీ మా ఏపీలో కూడా వివిధ పనులు నేను నా వైఫ్ సో ఒకటో తారీఖు రెండో తారీఖున ఏప్రిల్లో నా పాప పుట్టినరోజు అండి మొదట బర్త్డే ఫస్ట్ బర్త్డే మేము వీళ్ళ సైడ్ నుంచి ఏం కోరట్లేదు ఏది అడగట్లేదు ఫస్ట్ నుంచి ఆ వెరీ క్లియర్ అబౌట్ ఇట్ కావాలని ఇది ఫ్యామిలీ గొడవగా మార్చి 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 అందరిని పిచ్చోలు చేయడం తప్ప ఇంకేది లేదు సో పాత విషయాలు పక్కన పెడితే మార్చ్ ఇరవై ఇరవై ట్వంటీ సెవెంత్ మీకు ఆర్డర్ చెప్పేస్తాను క్లుప్తంగా మార్చ్ ట్వంటీ సెవెంత్ నేను పార్టీ షెరీఫ్ సిఐ గారికి ఫోన్ చేశాను వన్ హండ్రెడ్కి డైల్ చేశాను ఎందుకంటే నాకు మనుషులు జమ అవుతున్నారు ఇంటి బయట సార్ నేను నా భార్య పిల్లలున్నా ఇక్కడ పొద్దున అటాక్ అవుతుంది మాకు మాకు టాక్స్ వస్తున్నాయి దయచేసి మాకు ప్రొటెక్షన్ ఇవ్వండి అని వన్ హండ్రెడ్ చేయడం జరిగింది ఆ నైట్ కూడా సిఐ గారు పంపించి మమ్మల్ని ఇంటి బయటికి రమ్మన్నారు నేను మేము ఎందుకు సరే ఇంటి బయటికి రావాలని క్వశ్చన్ చేసి మీరు రాలేదు ఆ నెక్స్ట్ రోజు మార్నింగ్ కూడా పోలీసులు ఉన్నారు నేను షూటింగ్ వెళ్ళడం జరిగింది ఇక్కడ ఉండడం జరిగింది ఏప్రిల్ ఒకటిన నేను ఇక్కడ ఏప్రిల్ రెండుకి మేము బర్త్డే చేసుకుందాం అని మేము జస్ట్ మేము మా వరకే చేసుకుందాము ఈ దీంట్లో ఈ గోల్లో లో అందరినీ పిలుచుకొని ఇది ఒక్కర్లేదు ప్రశాంతంగా పాపతో టైం స్పెండ్ చేసుకుందాం అన్న బావుతో చేసుకుందాం అనే ఉద్దేశంతో ఎవరిని పిలుచుకోకుండా మేము చేసుకుందాం అని అనే టైంలో ఒకటో తారీఖు పొద్దున ఒకటో తారీఖు ఆ ముందు రోజు రాత్రి మేము వెళ్ళి సరే ఓకే ఇక్కడ వద్దు జైపూర్కి వెళ్ళిపోదాం ఇక్కడ ఉంటే ఇవన్నీ ఎందుకు హెడ్డేక్ అని మేము నలుగురు టికెట్లు బుక్ చేసుకుని వెళ్దాం అనుకునే టైంలో మా అమ్మ అందరికి ఇన్ఫామ్ చేసి వెళ్తున్నాం అని నేను వారం ముందు కూడా మా అమ్మగారికి కూడా క్లియర్గా చెప్పేశాను నాకు విష్ణువు ఏం కావాలో అన్ని చేసుకోమని అన్నమా నాకు అక్కడ లేను నేను నా వైఫ్ నా భార్య ఐ మీన్ కూతురు బర్త్ బర్త్డే సందర్భంగా మేము ప్రియాంపించేస్తాం మాకు మీ ఆస్తి లేదు ఇది ఆస్తి గొడవే కాదు మా నాన్నగారికి ఎప్పుడో పెట్టేసిన నాకు ఆస్తి వద్దు నానా మీది ఆస్తి వద్దు కానీ పిల్లల భవిష్యత్తుకి మీకు సంబంధం లేదా అది దట్ ఇస్ ఎందుకంటే స్టూడెంట్స్ నమ్ముకొని వచ్చారు వాళ్ళు నమ్ముకొని వచ్చారు అక్కడ స్టార్ట్ అయ్యేంత దూరం వచ్చింది అది ఈ రోజు నాకు ఆశ్చర్యం ఏంటంటే సిఐ గారు మీరు ఇక్కడ ఉండట్లేదు కదా అని నాతో సార్ అయితే మార్చ్ ఇరవై ఏడు మీకు ఫోన్ చేశాను కదా సార్ ఇక్కడే కదా ఉన్నాను మీరే కదా ప్రొటెక్షన్ ఇచ్చారంటే సైలెంట్ ఉంటాడు ఆయన స్క్రీన్ షాట్స్ రికార్డింగ్స్ అన్ని కూడా మీకు ఆయన పర్మిషన్స్ మీకు ఇవ్వబోతున్నాను అండ్ ఒకటో తారీఖున పొద్దున నేను ఆల్రెడీ నేను ప్రెస్ బృందానికి లింక్ పంపించాను వీళ్ళకి ఆల్రెడీ పంపించాను ఏప్రిల్ నుంచి అప్పుడు డిసెంబర్ ఎనిమిది స్టార్ట్ అయిన గొడవలకి ఈ రోజు వరకు ఒక్క చార్జ్ షీట్ ఫైల్ చేయలేదు ప్రూఫ్స్ ఇచ్చాను కత్తులు గనులతో కొట్టరా అని చెప్పి మా మీదకి వచ్చారు కర్రలతో వచ్చారు గనులు తీశారు ఇవన్నీ ప్రూఫ్ సిఎ దగ్గర ఉన్నాయి అన్నీ ఉన్నాయి మీకు చార్ట్ హిస్టరీ నేను ఇస్తాను అయినా కూడా ఈరోజు పడలేదు ఓకే సార్ సరే కనీసం నా ఇంటికి దౌర్జన్యంగా వచ్చారు ఆ రోజు పొద్దున్న నేను ఉంటే నా పెట్స్ ఉన్నాయండి లోపల మూడు పెట్స్ ఉన్నాయి నా రూము అన్ని నా చిన్నప్పటి నుంచి వస్తువులు నా పిల్లల వస్తువులు నా భార్య వస్తువులు అంటే ఒక మగాడు నేను ఊర్లో ఉన్నప్పుడు లేని ధైర్యం నేను ఊరు దాటిన వెంటనే జైపూర్ పాపని ఎత్తుకొని వీడు పాప బర్త్డే బిజీలో ఉంటాడు ఈ టైంలో కొట్టచ్చా అని కేవలం విష్ణు ప్లాన్ చేసుకుని తెల్లారు జాన్ ఏప్రిల్ ఫస్ట్ ఐదు నలభైకి ఇదే లో ఉన్న కెమెరా సీసీటీవీ మా ఇంట్లోనే సీసీటీవీలు వాళ్ళు ఫేమస్ కదా పోయినసారి అయినప్పుడు వాళ్ళు నా మీద కంప్లైంట్ వేసి వాళ్ళే సీసీటీవీ పెట్టారు ఇప్పుడు కూడా మీరు ఎల్ల అడగండి సీసీటీవీ వాళ్ళు ఎంటర్ అయింది ఎవరు వాళ్ళు ఇస్తే సగం కట్టుకుని తిరుగుతాను నేను అంతా పెళ్లి పెళ్ళి లాగేశారు అంటే మోహన్ బాబు గారు ఇంటి దగ్గరికి వస్తే ప్రశ్న కొడతారు పోలీసులైనా వచ్చి ప్రశ్న కొట్టేస్తారు నాకు అర్థం కాలేదు ఐఎమ్ రియలీ సారీ నా కోసం వచ్చి నా వల్ల మీకు అదైనందుకు ఐమ్ రియలీ సారీ తల్లి ఒక అన్నగానే నేను ఎప్పుడు ఉంటాను ఐఎమ్ సారీ బట్ మీరు అంత గిట్టిగా పోరాడారు నిలబడారు థ్యాంక్ యూ సార్ తప్పు లేనప్పుడు మిమ్మల్ని ఎందుకు సార్ ఆపుతున్నారు అక్కడ రాకుండా నేను రమ్మంటున్నాను ప్రశ్ననే నేను ఎక్కడికైనా వచ్చి మాట్లాడుతుంట నన్ను ఎందుకు ప్రశ్నలు రానిట్లే నేను ఒకటే అడిగాను సార్ హైకోర్టు ఆర్డర్ ఇదిగోండి మీకు కూడా షేర్ చేశాను సార్ మీకు వచ్చేసి ఉంటుంది ఈ పాటికి హైకోర్టు ఆర్డర్ ఇచ్చాను లోవర్ కోర్టు చీటింగ్ చేశారు కమిషనర్ గారు బాండ్ ఇవి మూడు ఉన్నాయి ఇవి చల్లవంటాడు పోనీ రాసి ఉండే మీరు రాయకూడదు అంటారు పోనీ ప్రెస్కి చెప్పమంటే మేము చెప్పమంటారు సరే ఏ అధికారంతో నా ఇంట్లో మీ ఇంటికి వెళ్ళేది మీకు ఆర్డర్ కావాలంటాడు మీరు ఇంటికి వెళ్ళేదానికి మీరు ఆర్డర్ తీసుకుంటున్నారా సార్ అని లేదు మీ నాన్న చెప్పాలి మాకు అంటున్నారు సరే అది కోర్టులో సార్ మీరు ఎందుకు మా నాన్న మాట వింటున్నారు మీరు కోర్టు మాట వినాలి కదా సార్ ఏసీపీ గారు అంటున్నారు లేదు సీఏ గారు ఏసీపీ గారు లేదు లేరు మోహన్ బాబు గారు చెప్పాలి అంటున్నారు సార్ ఇది ఎక్కడ సార్ ఇంటి లోపల మా నాన్న లేదు ఎవరు లేరు మా పెట్స్ ఉన్నాయి ఇరవై ఐదు మంది షీటర్లు ఉన్నాయి నేను డ్రోన్ పంపిస్తాను సార్ చూడండి సార్ అంటే పంపించదు నేను చూడకూడదు సార్ మీరు లోపలికి పెట్స్ నేను ఇచ్చేయండి సార్ తీసుకెళ్ళిపోతాను మూడు ఉన్నాయి సార్ వాళ్ళు నీళ్ళు పెడుతున్నారు ఏం పెడతారు ఎండాకాలం చూసుకుంటాను సార్ పిల్లల్లా పెంచుకుంటాం వాటిని మేము నా కానీ మీరు వెళ్ళి తండ్రి సరే దండం పెట్టుకున్నాను కాలు పెట్టుకుంటాను సార్ అన్నా నేను కళ్ళల్లో నీళ్ళు వచ్చేసి నా పెట్స్ వచ్చేసి గేట్ సందులో ఒక్క ప్రూఫ్ మనోజ్ మీద తప్పని చెప్పమనండి నేను నేను చార్ట్ చాత్తు కాల మీద పడి సారీ అడుగుతారు ఒక్క ప్రూఫ్ చూడు పోనీ నేను ఆశ్చర్ ఒక్క ప్రూఫ్ చూపిమని వాళ్ళు చెప్పేది ప్రతిదీ అబద్ధం ఏప్రిల్ ఒకటో తారీఖున దౌర్జన్యంగా ముప్పై నలభై కార్లు ఆ వీడియో కూడా ఇచ్చారు మీకు ముప్పై నలభై కార్లు ఇదే వీధిలో వచ్చి మా సెక్యూరిటీ గేట్లు దూకి స్టంప్స్లో బూతులు మాట్లాడి నా సెక్యూరిటీని కొట్టి మూడు గంటల వరకు బంద్ ఇచ్చారు లోపల నేను వన్ హండ్రెడ్కి చేశా పోలీస్కి చేశా సార్ కమిషనర్ గారికి చేసా డీసీపీ గారితో మాట్లాడారు మా వైఫ్ సార్ ఇలా అయ్యింది పెట్స్ ఉన్నాయి అన్నీ పగలు కొడుతున్నారు మా వస్తువులన్నీ లోపల నా రూమ్ వస్తువులన్నీ పగలగొట్టేసారు నా బాబు ఫొటోస్ నా పాప ఫొటోస్ చిన్నప్పటి నుంచి వస్తువులు నా పాప కోసం ఉన్న చిన్న చిన్న నగులు మేము బర్త్డే కోసం కొనుక్కున్నట్టువి ప్రతిదీ పగలు కొట్టి ఎక్కడ వేసారో కూడా తెలియట్లేదు నా కారు నా టూ లో సిక్స్టీన్లో కొనుక్కున్న నా కారు టో చేసుకొని ఆల్మోస్ట్ తొమ్మిది ఏ అయింది నైన్ ఇయర్ కారు నాకు చిన్న చిన్న నేను పాత వస్తువులు అన్ని ఎత్తి పెట్టుకుని ఉంటానండి నేను అవే వాడుకుంటూ ఉంటాను అండ్ నాకు ఆ షోకులు లేవు అది తీసుకొచ్చి ఆ కార్ని టో చేసుకొని తీసుకొచ్చి టో చేసుకొని తీసుకొచ్చేసి వెళ్ళిపోయి ఆ రోడ్డు మీద వదిలే నా వైఫ్ బాయ్ మా వైఫ్ కారు మిరీ కూపర్ దాన్ని టో చేసుకొని తీసుకొచ్చి ఆ గ్రౌండ్ లో వదిలేరు ఆ గ్రౌండ్ లో వదిలి అక్కడ కర్చీఫ్లు కట్టుకుని రోడీ సీట్లు అందరు దిగి దగ్గరుండి దాన్ని టో చేసుకొని మళ్ళీ తీసుకెళ్ళి అక్కడ వదిలేరు ఇవన్నీ గురువారెడ్డి గారికి అవునా ఇంత గలీజ్గా ఎందుకు చేస్తున్నారు అది బాగాలేదు మనోజ్ గారు అని చెప్పి సిఏ గారు చాలా ఫీల్ అవుతున్నారు కానీ యాక్షన్ తీసుకోలేదు నేను వెళ్ళండి సార్ మా వాళ్ళు అన్నారంటే ఇంటికి వెళ్ళారు ఇంటికి వెళ్ళి మా సెక్యూరిటీ ఎక్కడని చూశారు వచ్చేసారు సెక్యూరిటీ ఏమేస్తా అంటే నేను వెళ్ళి అడిగాను వాళ్ళు ఎవరు లేరు అంటున్నారు మనోజ్ గారు అన్నారు సార్ నా ఇంట్లో అంతమంది దూరిపోయి అంత ఐదు ఎకరాలు అక్కడ ఉండే త్రీ ఏకర్స్ ఇంట్లో మీరు అక్కడ లేదు అంటే ఎలా సార్ మీరు అంటే నాకు చేశారా సార్ అంటే అది లేదన్నారు అక్కడ లేరు మనోజ్ గారు నేను పక్కకి చేస్తా అన్నారు ఇది పొద్దునైంది సాయంత్రం మూడు గంటలకి ఇదే మనుషుల సెక్యూరిటీ గార్డుని కార్లు వేసుకొని వాళ్ళతో బెదిరించి వాక్మని తీసుకొని సిఐ గారికి వచ్చి పోలీస్ స్టేషన్ అప్పు చెప్పారు ఇప్పుడు పొద్దున్న అదే సిఐ గారు అక్కడ ఎవరు లేరు అన్నారు ఇప్పుడు తిరిగి అప్పు చెప్పారు సార్ మీకేది చేశారు కదా మీరే నాకు అఫీషియల్ గా చెప్పున్నారు కేసు కట్టండి సార్ అంటే కట్టట్లేదు పోనీ వాళ్ళిద్దరు సెక్యూరిటీలు సార్ మమ్మల్ని కొట్టారని కేసు పెడుతుంటే వాళ్ళు కేసు తీసుకోవట్లేదు ఆ నోట్ చేసుకుని ఎఫ్ఐఆర్ చేయాలంటే ఇదంతా నేను పై వాళ్ళతో మాట్లాడాలి నేను నాకు రైట్ లేదు అంటున్నాడు పోనీ నేను అక్కడ నేను జైపూర్ నుంచి పా ఒక పక్క పాప బర్త్డే సెలబ్రేట్ చేసుకుంటూ జైపూర్ నుంచి మేలు పెట్టాను సార్ ఇలా జరుగుతుంది గివ్ ప్రొటెక్షన్ కనీసం నా పెట్స్కి ఏం చేయకుండా చూడండి అనేసి సింపుల్ గా నేను పెట్టాను దానికి కలెక్టరేట్ కి పెట్టాను అందరికీ పెట్టాను పెడితే నో రిప్లై దానికి నేను డిజిటల్ సిగ్నేచర్ చేసి పంపించాను నో రిప్లై ఇవంతా చల్లవో అని చెప్పి సిఏ గారు చెప్పారు కొన్ని కంప్లైంట్ వచ్చింది కదా సార్ యాక్షన్ తీసుకుంటే లేదు సరే నేను ఊరి నుంచి వచ్చాను ఊరి నుంచి వచ్చి ఇమీడియట్ గా కంప్లైంట్ డ్రాఫ్ట్ చేస్తాను ఈ గ్యాప్ ఏమైంది అదే రోజు ఒకటో తరగతి బార్జిన్ అయ్యారా నేను జైపూర్కి వెళ్ళానా అదే రోజు నైటు విష్ణు ఎక్కువ అతను ఫాలోయింగ్ కార్ ఉంటుంది ఎక్కువ కార్లో అతను మనుషులు వచ్చి నా లో నా ఆఫీస్కి గోడలు దూకి లోపలికి వచ్చి నా ని దొంగకి పెట్టి స్టార్ట్ చేసుకుని ఆ కారు దొంగతనం చేశారండి అంటే అంటే ఎందుకింత దరిద్రానికి దిగజారుతున్నాడో నాకు అర్థం కావట్లేదు ఎందుకింత నేను కేవలం నా భైరవం నా కన్నప మీదకి నా బైరం వదులుతాను ఇది కాదు మనం పోరాడ అంటే స్కెంటి మీద పోరాడదాం పని మీద పోరాడదాం హెల్తీగా అని నా బైరం వదులుదాం అనుకున్నాం సినిమా ఇంకంతే బయట వదులుతున్నా అనేసరికి టెన్షన్ అయిపోయి కన్న పోస్పోన్ చేసుకున్నాడు ఆ కోపం ఎలా చేసుకోవాలో తెలియక నా మీదంతా రుద్దుతున్నాడు ఇమ్మీడియట్ గా డైవర్షన్ ఇప్పుడు మా అమ్మగారికి మా నాన్న